అకాల వర్షాలతో అన్నదాతలు కుదేలవుతున్నారు. కల్లాల్లో పోసిన ధాన్యం ఎప్పుడు మిల్లులకు చేరుతుందా అని ఎదురుచూస్తున్నారు. ఎప్పుడు వర్షం కురుస్తుందో, తమ వడ్లు ఎక్కడ తడిసిపోతాయో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల నేపథ్యంలో ఈ కొనుగోలు ప్రక్రియ మరింత ఆలస్యమైందని వాపోతున్నారు. రోహిణి కార్తె ముంగిట్లోకి వస్తున్న దృష్ట్యా ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలని మొరపెట్టుకుంటున్నారు.
అకాల వర్షాలు, ఈదురుగాలులకు అన్నదాతలు ఆగమవుతున్నారు. కంటి మీద కునుకు లేకుండా కష్టపడాల్సొస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడి ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. దీంతో కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. రేయింబవళ్లు కష్టపడి పండించిన పంటను అమ్ముకోవాలన్న ఆతృతతో రైతులు కొనుగోలు కేంద్రాలకు తరలించారు. దీంతో రైతులు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం ఆరబోసి కాంటా కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ప్రభుత్వం చొరవ తీసుకొని మాకు ఈ కల్లాల కొరకు జాగా తక్షణమే వాళ్ళు అప్పచెప్పాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ పట్టాదారులు ఎవరు ఓపికలు పడతలేరు. ఈసారి వర్షాలు పడి కూడా వీళ్ళు సెంటర్ వాళ్ళు తాటిపత్రులు వాళ్ళు మనకు సప్లై చేస్తలేరు. ఈ తడిసినట్లు కూడా తేమ శాతం పదిహేడు రావడానికి కొరకు కూడా ఆరబోసుకున్నారు. అయితే కొద్దిగా లారీలు కూడా ఇబ్బంది అవుతుంది, టైం మీద వస్తలేవు. ఓసారి భారతాన్ని కూడా ఇబ్బంది అవుతుంది. ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నాడు రోహిణి వస్తుంది కాబట్టి ఇవి వెంబడే కాంటలు కావాలని మా ఆలోచన ఉన్నది.
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా గింజ కటింగ్ లేదా అని అన్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం ఏంది అంటే ఇక్కడ నలభై రెండు మీద ఆరు వందల గ్రాములు అని చెప్పి అన్నారు. నలభై రెండు జోకుతుండ్రు, మళ్ళీ అక్కడికి పోయినాక మిల్లులకు పోయినాక మళ్ళీ కిలో కట్ చేస్తారు. సో దీని మీద చాలా సార్లు చాలా మీడియా వాళ్ళు సో ఇచ్చిన సో దాని మీద స్పందించడం లేదు గవర్నమెంట్. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కారు చెప్పినట్టు ఐదు వందల బోనస్ ప్రకటించాలి, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. సో అది తక్షణమే చేయాలి. ముఖ్యంగా కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అన్నారు. సో ఈ కార్మికులకు వాళ్ళకు పదిహేను వేల రూపాయలు అన్నారు. ఇది తక్షణమే చేయాలి. ముఖ్యంగా కొనుగోలు సెంటర్లో ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే వడ్లు ఉన్నాయి కాబట్టి వర్షం పడితే ఇబ్బంది అవుతుంది. తొందరగా కొనుగోలు చేయాలని మేము రైతుల పక్షాన కోరుకుంటున్నాం.
ఎకరన్నర వేసిన సార్, పద్దెనిమిది వేలు దాకా అయినాయి ఇప్పుడు ఆ ఎకరన్నరకే. దున్నుడు, చేసుడు, కైకిళ్ళు, మన్ను మశానం ఇంకా ఏమొస్తాయో ఏం పోతాయో. ఇక ఈ తడిసినందుకు కడి చేస్తారు చేస్తారు. ఈరోజు ఒక మొన్న వర్షం పడ్డది కదా సార్, కొద్దిగా పక్కలు తడిసినాయి అంతే. మళ్ళీ ఎండ పోసి మళ్ళీ మూడు రోజులు మళ్ళీ నేర్పుకుంటా ఎండ పోసుకుంటా కుప్ప చేసుకుంటా ఎండ పోసుకుంటా మాకు ఇదే ప్రాబ్లం అవుతుంది సార్. కవర్లు ఇస్తలేరు, అవి ఎన్నడో మర్చిపోయారు. ఎప్పుడు వచ్చేది మళ్ళీ మా బత్త మళ్ళీ దగ్గర చేయాలి, మళ్ళీ కుప్ప పోయాలి, మళ్ళీ కప్పాలి వరకు, మళ్ళీ తీయాలి, మళ్ళీ ఇదే పని అవుతుంది సార్.
యాసంగి వరి పంట చేతికొచ్చినప్పట్నుంచి అన్నదాతపై ప్రకృతి పగబట్టినట్లుంది. అకాల వర్షాలతో వారం రోజులుగా కేంద్రాల్లో కొనుగోళ్లు మందకొడిగా సాగుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధాన్యంపై టార్పాలిన్లు కప్పుదామన్నా మార్కెటింగ్ శాఖ తూకం వేసిన బస్తాలకే ఇస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. అధికార యంత్రాంగం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెబుతున్నా ఇరవై రోజులుగా పడిగాపులు కాస్తున్నామని వాపోతున్నారు.
విలేజ్ పెద్దది కాబట్టి ఎక్కువ వడ్లు వస్తున్నాయి. నలభై క్వింటల్ల ముప్పై కిలోలు అయినా అనుకో, ముప్పై కిలోలు ఇల్లు ఒప్పుకుంటే సిస్టమ్ ఒప్పుకుంటలేదు అని వాటికి డబ్బులు రావడం లేదు, వేయడం లేదు. అడిగినా కానీ ఆ సిస్టమ్ ఒప్పుకుంది మేమేం చేయాలని చెప్పేసి అంటారు. రైస్ మిల్లులు కూడా మాకు ఏమి ఇయ్యరు అని అంటున్నారు. పరదలు ఇవ్వడానికి ఏం లేదు, మేమే పోయి పరదలు కొనుక్కొచ్చుకోవడము, రైతులకు ఇబ్బంది అవుతుంది. ఒక సీరియల్ అనేది లేదు, ఏది లేదు సార్. చాలా రైతులను ఇబ్బంది పెడుతున్నారు అధికారులు. ఈడు అడుగు అంటే ఆడ, ఆడ అడుగు అంటే ఇంకొక ఆడ అడుగు అనుడు. మళ్ళీ కాలం మీదకి వచ్చింది. వర్షాలు, మొన్న వర్షాలకు ఫుల్ మంది రైతులు వడ్లు తడిసి మళ్ళీ ఊకే అటు ఇటు పటాయించుడు బాగాసేపు ఇబ్బంది పడ్డారు.
ఇక్కడ ఇరవై ఇరవై ఐదు మంది మాత్రమే వారం పది రోజులుగా హమాలీ పని అనేటువంటి జరుగుతుందండి. ఇంతమంది ఉండి ఈ హమాలీ ఇరవై ఇరవై ఐదు మంది పనిచేయడం కారణంగా దాన్ని లిఫ్ట్ కానటువంటి పరిస్థితి. వేరే ప్రాంతం నుంచి కొంత హమాలిని పెంచండి దయచేసి. ఈ ఒక రెండు మూడు రోజులు పెంచి మీరు కొనసాగించినట్టు ఏది ఉంటే ఆ సమస్య అనేటువంటి దూరం అవుతుంది సార్. ఇక్కడ ఎంతోమంది రైతాంగానికి మేలు జరుగుతుంది. దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని రైతాంగం పరంగా సానుభూతిగా ఆలోచించి మీరు పనిచేయండి.
ఎకరం వేసినాం, పదిహేను రోజులు అయిపోతుంది. ఇప్పటి వరకు లేదు. నడవగా నడవగా పత్తి వరకు పనికి పోతాడు మా ఆయన. అటు ఆ పని లేదు, ఇటు ఇది లేదు. ఇప్పుడు పదిహేను రోజులు బంద్ అయ్యిండు. ఇగో ఇవాళ ఇచ్చిర్రు ఇక భారదాన్ సంచులు. ఇగో ఇప్పుడు ఎత్తుకుంటున్నాం. ఇక ఇవి మరి ఇవాళ పోతాయా రేపు పోతుందో తెలియదు.
ప్రభుత్వం కొనుగోళ్లు ప్రారంభించినప్పటికీ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఇంకా యాభై వేల మెట్రిక్ టన్నులు తేమ, తాలు పేరిట జాప్యంతో కల్లాల్లోనే ఉంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో యాసంగి సీజన్లో ధాన్యం సేకరణకు రెండు వందల యాభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయగా ఇప్పటి వరకు యాభై ఐదు కేంద్రాల్లో తూకాలు పూర్తయ్యాయి. ప్రభుత్వం ఒక లక్ష తొంభై ఏడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించింది. ఇంకా కేంద్రాల్లో యాభై వేల మెట్రిక్ టన్నులు ఉన్నట్లు అంచనా వేస్తున్న అధికారులు ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల అరవై రెండు మంది రైతులకు మూడు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలకు పైగా చెల్లింపులు చేశామని చెబుతున్నారు. మరోవైపు లోపాల్ని ఎప్పటికప్పుడు సరిచేసి కొనుగోళ్లలో వేగం పెంచాలని రైతులు కోరుతున్నారు.